ఎస్, తెలుగు సినిమాకు Pawan Kalyan భారీ ఆఫర్ ఇచ్చారు. ఏపీలో స్టూడియో పెట్టుకునేందుకు 100 ఎకరాలను తెలుగు సినిమాకు కేటాయించేందుకు Pawan Kalyan రెడీ అయ్యారు. ఇందుకోసం లొకేషన్ కూడా ఫైనల్ అయిపోయింది. అవును, ఇప్పుడు ఈ వార్త తెలుగు సినీ పరిశ్రమను షేక్ చేసేస్తుంది. అసలు Pawan Kalyan డిప్యూటీ సీఎం హోదాలో ఈ భారీ అడుగు ఎందుకు వేస్తున్నారు? దీని వెనుక ఉన్న వ్యూహం ఏంటి? Pawan Kalyan ఆలోచనలు ఎలా ఉన్నాయి? ఈ కథనంలో చూద్దాం. నందిగామ కంచికచర్ల మధ్యలో జాతీయ రహదారికి దగ్గరలో 100 ఎకరాల ప్రభుత్వ భూమిని సినీ పరిశ్రమకు కేటాయించేందుకు Pawan Kalyan ఒక ప్లాన్ చేశారు. దీనికోసం ఒక స్థలం కూడా ఎంపికైంది. ఇక్కడ ప్రభుత్వం అత్యాధునిక హంగులతో ఒక స్టూడియో నిర్మాణం చేయబడుతుంది. సినిమా షూటింగ్లను ఇక్కడ చేసుకునే విధంగా వెసులుబాటు కల్పిస్తారు. హైదరాబాద్కు కేవలం 3 నుంచి 4 గంటలు మాత్రమే ప్రయాణం ఉంటుంది. ఇక గొల్లపూడి నుంచి గన్నవరం విమానాశ్రయం వరకు జాతీయ రహదారి నిర్మాణం కూడా జరిగిపోతుంది. అందుకే Pawan Kalyan ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నారు. అక్కడైతే విజయవాడ నగరానికి సరిగ్గా 40 నిమిషాల ప్రయాణం ఉంటుంది. అమరావతికి కూడా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ సినిమా షూటింగ్లు చేసుకునే వాళ్లకు కొంత రాయితీలు కూడా కల్పించే ప్లాన్ జరుగుతోంది. స్టూడియోలో షూట్ చేస్తే స్టూడియో యాజమాన్యానికి అద్దె తరహాలో చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పుడు స్వయంగా ఆ మొత్తం ప్రభుత్వానికే చెల్లిస్తారు. తొలి దశలో 100 ఎకరాల్లో స్టూడియో నిర్మాణం చేపట్టే ప్లాన్ జరుగుతోంది. దీనికి Pawan Kalyan త్వరలోనే సినిమా పెద్దలతో సమావేశం కానున్నారు. చంద్రబాబు వద్దకు వారిని తీసుకుని పవన్ వెళ్తారు. ఇప్పటికే స్టూడియో ప్లాన్ కి సంబంధించి Pawan Kalyan ఒక నివేదిక కూడా మంత్రి కందుల దుర్గేష్ తో కలిసి చేయించారు. ఈ స్టూడియో నిర్మాణం పూర్తయితే ఇప్పటి వరకు హైదరాబాద్ మీద ఆధారపడిన తెలుగు సినిమాను ఆంధ్రప్రదేశ్ కు తీసుకొచ్చే అవకాశం స్పష్టంగా ఉంటుంది. ఇక చిన్న సినిమాలకు గతంలో రాయితీలు ఇచ్చారు. ఇప్పుడు అది మళ్లీ తీసుకొచ్చే ప్లాన్ చేస్తున్నారు. మరి హైదరాబాద్ పైనే ఆధారపడిన సినిమా జనాలు ఎంతవరకు ఆంధ్రప్రదేశ్ వస్తారనేది చూడాలి.